వైజయంతి మూవీస్ని టర్న్ చేసిన సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి.
I'm very very proud that my father made a film like Jagadeka Veerudu Athiloka Sundari.
So we started searching for the negative.
ఈ స్టోరేజ్ సరిగ్గా లేకపోవడంతో జగదేక వీరుడు అతిలోక సుందరి నెగటివ్ పాడైపోయింది,
మొత్తం డీకంపోజ్ అయిపోయింది.
అప్పటి నుంచి ఇంకా ప్రింట్ మాకు ఇంకా లేదు, మా దగ్గర ఓన్లీ అక్కడే ఉండింది. So it was completely destroyed.
ఎప్పటికైనా ఇక ఒక కొత్త జనరేషన్ చూడాలి.
ఆల్మోస్ట్ 2018 నుంచి ట్రై చేస్తూ ఉన్నాం మేము దీని గురించి.
విజయవాడ మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ కూడా ఎన్నో థియేటర్స్, ఓల్డ్ ఓల్డ్ థియేటర్స్ కి ఫోన్ చేసి మీ దగ్గర ఏమైనా ఉందా?
ప్రియాంకకి ఒక మెసేజ్ వస్తూ ఉండేది ఎవ్రీడే మార్నింగ్. తను ఏమన్నా ఫోన్ తనకి ఏ కారణమైనా తీసుకుంటే ఆ మెసేజ్ వస్తూ ఉంటుంది, JVAS print, JVAS print, JVAS print అని ఒక రిమైండర్ పెట్టేశాడు నాగి.
ఏంటమ్మా మళ్ళీ ఆ కూతకు నీ జనకుడు ఇంద్రుడా?
అవును మానవా.
తిరు.
ఆ టైంలో ప్రింట్స్ ఇట్లా పెద్ద పెద్ద హిట్ అయిన ప్రింట్స్ థియేటర్ వాళ్ళు మెమరీకై ఉంచుకునేవాళ్ళు.
ఫైనల్గా ఇంకా ఒక 3 years తర్వాత 2021కి మనకు ఒక మంచి ప్రింట్ దొరికింది. అది విజయవాడలో అప్పారావు అని ఒక పర్సన్ దగ్గర దొరికింది.
Those also were in such bad condition.
మొత్తం 10 ప్రింట్ నుంచి ఈచ్ ఎవ్రీ రీల్ చెక్ చేసి దాంట్లో ఏ పోర్షన్ బాగుంది ఏ పోర్షన్ బాగాలేదు సెలెక్ట్ చేసి మొత్తం ఇది ఏంటంటే కొన్ని థియేటర్ నుంచి చాలా రోజులు రన్ అయిపోయి మొత్తం క్రీస్ ఆయిల్ అట్లా మొత్తం డస్ట్ ద్వారా అట్లా మనకి ప్రింట్ మొత్తం డస్ట్గా వచ్చింది.
మొత్తం ఎలా ఉందంటే మొత్తం మెజెంటా కలర్ తోటి పింక్ స్టోన్ తోటి ఉంది.
చినిగిపోయినవి అవన్నీ కట్ అయిపోయిన రీల్స్ అంతా రిపేర్ చేసి స్కానింగ్ లో రన్ చేపియాలి.
The film was digitized in 8K.
We then down convert the 8K images to a 4K output.
And we're told to convert this into a 3D format. This is something that's never been tried in the industry.
When you saw the final footage, which was on 3D, it was really completely different thing.
Using the digital software, scratches, thick and thin scratches that is running throughout the frame, and that has been removed frame by frame after working, digitized, and what is the final output.
ఆ పిలుపు మానవా?
మానలేను.
నేను ఆగలేను.